అందరికీ నమస్కారం. మరొకసారి మన ఛానల్కి అయితే స్వాగతం. ఈరోజు వచ్చేసి ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్ని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. సో ఆమె స్పెషల్ ఎందుకంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ బట్టి నాకు ఇక్కడ ఖతార్లో ఫ్రెండ్ అనమాట. సో ఆమె ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్ అండ్ అగైన్ తన యొక్క బిజినెస్ ఏంటి అవన్నీ కూడా ఆవిడ మాటల్లోనే మనం తెలుసుకుందాం. మరి ఎందుకు లేటండి, పిలిచేద్దాం. భవానీ గారు నమస్తే అండి.
నమస్తే అండి. సుమలత గారు బాగున్నారా?
సో ఈరోజు మా ప్రేక్షకులకి మీరు మీ యొక్క బిజినెస్ ఏంటి, అసలు ప్రొడక్ట్స్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు చెప్పండి.
తప్పకుండా చెప్తాను. ఇది యాక్చువల్గా మా బావగారు, మా వారు అన్నయ్య దగ్గర నుండి వచ్చినటువంటి ప్రోత్సాహం అండి నాకు.
అచ్చా,
ఎంకే మినరల్స్ అని చెప్పేసి ఆయన దగ్గర ఓన్ మైన్స్ ఉన్నాయి. ఆ మైన్స్లో వాళ్ళకి ruby, amethyst, agate, quartz and ఇవన్నీ కూడాను రకరకాల సెమీ ప్రీషియస్ స్టోన్స్ ప్రొడ్యూస్ చేస్తారండి. ఇవి బీడ్స్ రూపమే కాకుండా ఫర్నిచర్, టేబుల్ టాప్స్ కానీ, బ్యాక్ డ్రాప్స్ కానీ, లేదా రకరకాల lamp shades, articles, different articles, సెంటిమెంటల్గా కూడాను వినాయకుడు, స్ఫటిక వినాయకుడు, శివలింగము, శంగు, ఆ పాదాలు, దేవుడి పాదాలు కూడా చక్కగా ఇది ఏది కావాలంటే అది చేయించి మేము ఇస్తున్నాము.
ఇవ్వగలుగుతారు మీరు. అచ్చా, వెరీ నైస్.
ఆయన ప్రోత్సాహంతో ఈ బిజినెస్ నేను స్టార్ట్ చేశానండి.
అంటే ఇప్పుడు ఈ కంపెనీ ఏదైతే ఎంకే మినరల్స్ ఉందో ఎన్ని సంవత్సరాలు పట్టిందండి?
అవును, ఇది ఆల్మోస్ట్ కోవిడ్ ముందు eight seventeen seventeen two thousand seventeen నుంచి స్టార్ట్ అయింది.
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు five seventeen నుంచి ఇండియాలో అయితే ఉంది మనకి.
ఇండియాలో అయితే ఉందండి.
ఓకే,
వీళ్ళ డిఫరెంట్ కంట్రీస్కి సప్లై చేస్తూ ఉంటారు. అమెరికా ఎగ్జిబిషన్స్ కూడా వెళ్తూ ఉంటాయి, హాంకాంగ్ అలా తిరుగుతూ ఉంటారండి వీళ్ళు.
ఓ గ్రేట్. అచ్చా, వెరీ నైస్,
కాకపోతే నన్ను దానిలో ఒక చిన్న పార్ట్గా నేను ఖతార్లో స్టార్ట్ చేశాను ఆయన ప్రోత్సాహంతో. ఖాళీగా ఉన్నావు కదా అని.
వెరీ నైస్ అండి. సో డైరెక్ట్గా మనం ఇప్పుడు ఆ ప్రొడక్ట్స్ ఏంటి అంటే ఎస్పెషల్లీ మీరు ఇప్పుడు అన్ని ఆర్నమెంట్స్ ఇవన్నీ చూపించబోతున్నారు కదా, సో డైరెక్ట్గా ప్రొడక్ట్స్ ఏంటో మనం చూసేద్దామండి.
చూపించబోతున్నానండి. షూర్,
ఒక్కొక్కటి మీరు మా ప్రేక్షకులకు అవి ఏంటో చెప్పాలి.
తప్పకుండా అండి,
అలాగే. సో ఇప్పుడు మనం ఈ స్టోన్స్ అన్ని చూసేద్దామండి.
తప్పకుండా అండి. ఒక్కొక్క దాని గురించి నేను వివరం చెప్తాను. మెయిన్ ఇవి ఫస్ట్ గార్నైట్స్ అంటారండి వీటిని.
అచ్చా
వీటిని రకరకాల షేప్స్ లో చేసినటువంటి, ఇది రౌండ్ గా ఉన్నవి. తర్వాత దీన్ని ఒక జడ మాదిరిగా లోపల ఇదంతా అల్లినవండి, చిన్న చిన్నవి. నెక్స్ట్ ఇది లేటెస్ట్ గా మేము చేసినటువంటి కొత్త షేప్ అండి ఇవి. ఇవి గార్నైట్స్ అంటారండి వీటిని.
అచ్చా,
నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ జేడ్స్ అండి, విత్ కొరల్స్ ఆర్టిఫిషియల్ జ్యువెలరీలో చేయించాము ఇది మేము మోడల్ కి.
ఓకే, చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఇది అవును, చాలా ఇది చాలా డిమాండ్ ఉన్నటువంటిది.
అన్ని యూనిఫామ్ గా చాలా బాగుంది.
జ్యువెలరీ షాప్ వాళ్ళు కూడా బాగుందని చెప్పి అందరూ కాంప్లిమెంట్స్ ఇచ్చారని చెప్పి అమ్మగారు అన్నారండి.
వెరీ నైస్ అండి.
ఇది మ్యాలకైట్స్ అండి ఇవి.
అచ్చా,
ఇది స్టోన్ రూపంలో ఇలాగా సెంటిమెంటల్ గా కూడా వాడుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు వాళ్ళు.
సో ఇలాంటి స్టోన్స్ అయితే నేను చాలా మంది అలాగా ఆఫీస్ టేబుల్ మీద కూడా చూసాను, అదే హౌసెస్ లో
ఆ ఉంటాయండి. ఎక్కువ మెయిన్ ఆఫీస్ టేబుల్ మీద పెట్టే పైరేట్స్ అండి.
పైరేట్స్ అండి.
అది బిజినెస్ ఇంప్రూవ్ అవుతుందని పెడతారు.
ఓకే,
ఎమతి స్టోన్స్ కూడా పెడతారు.
అచ్చా.
క్యాల్సీస్ పెడతారు. నెక్స్ట్ వచ్చి ఇది మామూలుగా జే గ్రీన్, ఇది పింక్. దీని క్వార్ట్జ్ లో రకరకాల కలర్స్ అవైలబిలిటీ ఉంటాయండి. దీని మీద కార్వింగ్ కాకుండా పెయింట్ చేసినట్టు, గోల్డ్ పెయింట్ చేసినటువంటి ఇవండి ఇవి.
ఓ వెరీ నైస్.
ఇలా కూడా చేస్తున్నారు.
ఇదేంటండి ఇది? క్వార్ట్జ్ కదా?
క్వార్ట్జ్, పింక్ క్వార్ట్జ్ అండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి అమెథిస్ట్ అండి. అమెథిస్ట్ ని దీన్ని ఇలాగా చుట్టించామండి. రౌండ్ షేప్, రకరకాల షేప్స్ చేస్తాం వీటిని మేము కూడా. తర్వాత వచ్చి ఇది ఒక స్టోన్స్ అవైలబిలిటీని బట్టి లైట్ డార్క్ వస్తూ ఉంటాయండి. ఇది కూడా ఎమథిస్ట్.
ఓకే, ఎమథిస్ట్. ఓకే,
ఇవి వచ్చి టాంజనైట్స్ అండి.
అచ్చా, ఓకే.
ఇవి టాంజనైట్స్. దీన్ని ఇలా గోల్డ్ ఇలా చుట్టించామండి. Flowers small Tanzanites అండి ఇవి.
Oh very nice. ఓకే, సో మామూలుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఆర్డర్ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి ఓన్లీ స్టోన్స్ రూపంలో ఇస్తారా లేకపోతే ఏదైనా
ఇవి మామూలుగా అండి మేము ఇలా గుచ్చినటువంటి ప్లెయిన్ వే ఇస్తామండి. ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే ఇది సపోజ్ ఇది ఆర్టిఫిషియల్ చేసినట్టు ఈ జైని నేను అలా చేయించ చేయించాను, నేను చేయించి ఇవ్వగలను.
చేయించి ఇవ్వగలుగుతారు మీరు?
నార్మల్ చైన్స్ ఇచ్చేస్తాను. కొంతమంది గోల్డ్ లో చేయించుకుంటారు, కొంతమంది వాళ్ళ ఇష్టప్రకారం.
నెక్స్ట్ ఇది టైగర్ I అండి.
టైగర్ అయ్యి ఇవి కూడా రకరకాల షేప్స్ ఉంటాయండి.
Oh very nice.
ఎక్కువ జపమాలకు వాడతారు దీన్ని, ఈ tiger ఐని round గా అండి.
Okay okay
ఇది లేటెస్ట్ గా కొత్త మోడల్లో ఇలా వచ్చిందండి.
okay
బాగా డిమాండ్ ఉన్న పీస్ ఇది.
ఓకే, వెరీ నైస్ అండి. సో నెక్స్ట్ సెట్ ఆఫ్ చూసేద్దాం అండి, అవన్నీ కూడా ఒకసారి చూసేద్దాం.
ఇంకా కావాల్సినంత చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను.
ఇప్పుడు ఇవేంటి ఒకసారి చెప్తారా? మల్టీ లేయర్ లా ఉన్నాయండి.
అవునండి, ఇవి రకరకాల, అంటే ఇందాక నేను అన్ని సింగిల్ లైన్ చూపించాను, అయితే వాటిల్లో అన్ని లేవు. ఈ వెరైటీ వేరు, ఆ వెరైటీ వేరు.
అచ్చా, నైస్.
ఇది అమెథిస్ట్ లో ఇది ఒక రకమైన షేప్ అండి, హెక్సా మొత్తం చెక్కుడు అది.
ఓకే,
తర్వాత వచ్చి ఇది హొజనైట్స్ అంటారు వీటిని, హొజనైట్స్.
అచ్చా,
ఇవి రూబీస్ నార్మల్ క్వాలిటీ, ఇవి మల్టీ సఫైర్స్, ఇవి అవెంచర్స్.
ఓకే ఓకే ఓకే. పెండెంట్ కూడా చాలా బాగున్నాయండి, చాలా పెండెంట్స్ చాలా బాగున్నాయి.
ఈ అన్న గోల్డ్ లో చేయించుకున్నటువంటి అన్ని కొంతమంది ఇంట్రెస్ట్.
ఓకే,
ఇది వచ్చేసి అవెంచర్స్ అండి. ఇందులోనే రాయి ఎప్పుడైనా ఒక ప్లేస్ టు ప్లేస్ మారుతుంది కదా కలర్.
అవునండి.
ఇది ఒక కలర్ అండి అవెంచర్ లో. ఈ ఇది లైట్ కలర్, ఇది డార్క్ కలర్, ఈ రెండు సేమ్.
అచ్చా, ఓకే,
ఇవి వచ్చేసి అమెథిస్ట్. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది ఒక రకమైన షేపు, ఇది ఒక రకమైన షేపు.
అవునండి. Okay.
ఇన్నర్ సింగిల్ లైన్ కొద్దిగా లావుగా వచ్చినాయండి. ఇది వచ్చి రూబీస్ అండి.
ఓ
ఇది పాలిష్ తక్కువ ఉన్నటువంటి రూబీస్.
ఓకే.
ఇవి pink quartz,
Oh so nice అండి. సంథింగ్ డిఫరెంట్ గా ఉంది ఇది.
చాలా డిమాండ్ ఉన్నటువంటి. అవునండి, పింక్ క్వార్జ్. ఇది ఇది వచ్చి రష్యన్ ఎమరాల్డ్స్ అండి, రష్యన్ పంప్కిన్స్ ఇవి.
ఓకే, సో షేప్ కూడా ఎగ్జాక్ట్లీ మనకి, అంటే మీరు ఇలాగ డిఫరెంట్ షేప్స్ కూడా ఇవ్వగలుగుతారు, అమ్ముతారు.
అవునండి, పంప్కిన్ షేప్ వస్తుంది అది. అమ్ముతాం, ఇవ్వగలుగుతామండి.
వెరీ నైస్ అండి.
ఇప్పుడు ఇవి మామూలుగా శారీస్ మీదకే కాకుండా డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగా తీసుకుంటున్నారండి. సింగిల్ లైన్ వేస్తున్నారు, ఇలా రకరకాలుగా డ్రెస్సెస్ మీదుగా అందంగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ బ్రాస్లెట్స్ కూడాను విపరీతమైనటువంటి డిమాండ్ ఉందండి. ఇప్పుడు పిల్లలందరూ వేస్తున్నారు, ఆరోగ్యరీత్యా కానీ సెంటిమెంటల్ గా కూడా వేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఇది స్ఫటికమాల అండి, చల్లగా ఉంటాయండి ఇవి చేతికి వేసుకుంటే.
ఓ స్ఫటికమాలండి, quartz.
అది స్ఫటిక, దాన్ని బ్రాస్లెట్ లాగా వేస్తున్నారు, హెల్త్ కి మంచిది అని చెప్పి.
Very nice, very నైస్.
అందాక చూపించాను మీకు టైగర్ సింగిల్ పెద్దది.
అవునండి.
ఇప్పుడు ఇది క్లిప్ రూపంలో కొత్తగా క్రియేట్ చేసాం మేము.
ఓకే.
ఇగోండి క్లిప్స్. అది కాకుండా ఇది క్వార్ట్జ్ లోనే ఈ కార్వింగ్ స్టోన్స్ మేము ఇలా తయారు చేయించామండి.
ఓ pendants, very nice అండి.
Pendants come ear rings అవి.
సో ఇలాగా ఈ డిజైన్ ఇలాగ ఇవ్వగలుగుతారు మీరు.
ఇది సెట్ ఆ ఇవ్వగలుగుతానండి.
వెరీ నైస్ అండి.
అవి చాలా రకాలు ఉన్నాయి, మీకు అది డిస్ప్లే కూడా చూపిస్తాను. ఇందులో రకరకాల కలర్స్ అవన్నీ ఉన్నాయి ఉన్నాయండి.
ఉన్నాయా? ఓకే. సో మన మోడల్స్ అయితే రెడీగా ఉన్నారండి. సో చూసేద్దాం మోడల్స్ పైన.
తప్పకుండా అండి. చాలా చక్కటి డిజైన్స్ నేను మీకు డిస్ప్లే చూపిస్తున్నానండి.
చాలా
ఇవి పంప్కిన్స్ అండి, మామూలుగా జేట్స్ లో పంప్కిన్స్ ని ఇలా చేయించారండి ఈవిడ.
ఓ ఓ వెరీ నైస్ అండి.
దీనిలోనే కార్వింగ్ స్టోన్ కూడా తింపాము చూడండి, green carving stone తో.
Okay, సో ఇది కార్వింగ్ స్టోన్ అండి.
ఇది కార్వింగ్ స్టోన్, పంప్కిన్స్.
ఆ డిజైన్ కూడా మీరు ఇవ్వగలుగుతారు ఇలాగా
ఆ సజెషన్ ఇస్తామండి, డిజైన్ ఇస్తాము ఇలాంటివి.
సజెషన్ ఇస్తారా? ఓకే ఓకే, వెరీ నైస్ అండి, వెరీ నైస్, చాలా బాగుంది. కరెక్ట్ గా ఏంటంటే ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతున్నట్టు చాలా చక్కగా.
చక్కగా చాలా చక్కగా ఉందండి,
ఆ, ఆమె కూడా డిజైన్ అయితే ఈ స్టోన్ తలక డిజైన్ చాలా పెండెంట్ డిజైన్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా చేయించారు.
చక్కటి డిజైన్ చేశారు, బాగా చేయించారు, బాగా వచ్చింది.
ఓ ఈ మోడల్ ఏం డిస్ప్లే చేస్తున్నారండి?
ఇవి six lines, seven lines, five lines అని సాట్లాడలాగా అన్నమాట.
ఓకే,
ఇవి వచ్చి రూబీస్ అండి, ఒరిజినల్ రూబీస్.
రూబీస్ అండి.
ఆ ఈ రూబీస్ ని తక్కువ పాలిష్ చేసినటువంటివి అన్నమాట.
ఓ నైస్,
చూడండి ఒరిజినల్ ఎలా మెరుస్తున్నాయో ఇవి. వీటిని లాకెట్ వేయొచ్చు, ఇలా స్టెప్స్ వైజ్ డ్రెస్సెస్ మీద కానీ చీరల మీద కానీ దేని మీదైనా అందం వస్తుంది.
డ్రెస్సెస్ మీదకి చాలా బాగుందండి,
ఇది బంగారం ఏం ఇన్వెస్ట్మెంట్ అక్కర్లా దీని మీద. ఇలా కూడా చాలా మంది చేయించుకున్నారండి.
చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది సుమారు సిక్స్ లైన్స్ వచ్చాయి కదండి.
ఇవి సిక్స్ లైన్స్ అండి.
అండ్ యూనిఫామ్ గా మనకి ఇది చిన్న నుంచి పెద్దగా లైన్స్ చాలా బాగా చేయించారు.
ఇట్లా ఈ మధ్యలో, అవునండి, ఇలా మధ్యలో కొంచెం పెద్ద సైజు వచ్చి పైకి వెళ్తున్న కొద్దీ కొద్దిగా కొద్దిగా చిన్న చిన్నగా సైజు తగ్గుతుందండి.
సైజ్ అయితే
దీన్ని ఇలా క్రియేట్ చేశారు.
క్రియేట్ చేశారు, చాలా బాగుందండి. ఈ మోడల్ మనకి ఆల్రెడీ ఇది వేసింది కదండి, అక్కడ మీరు చూపించారు కదా డిస్ప్లేలో,
అవును అవునండి, ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో అని చెప్పి చూపిస్తున్నానండి.
చాలా బాగుందండి.
ఇది చీర మీదకి అందంగా ఉంటుంది, డ్రెస్సెస్ మీదకి అందంగా ఉంటుంది. ఈ సైజు వల్ల చాలా అందం వచ్చిందండి, చాలా.
ఈ సైజ్ వల్ల చాలా అందంగా కనిపిస్తుంది మోడల్ కి అయితే.
అవునండి, అవును, చక్కటి లుక్ వస్తుందండి. ఏదైనా మన చేతిలో ఉంది క్రియేషన్.
చాలా అదే అండి. ఈ మోడల్ కోసం చెప్పండి.
ఇది పింక్ క్వార్జెస్ అండి.
ఓ
ఈ త్రీ లేయర్స్ ఇలా చుట్టించామండి వీటిని. ఒక కస్టమర్ ఇవి, ఈవిడివే ఇవి చక్కగా ఉన్నాయి చూడండి ఇలా.
చాలా బాగుందండి.
అవును, Kalamkari socks
Soft silk Kalamkari soft silk మీద అయితే ఇది చాలా బాగా సూట్ అయిందండి.
చాలా కదా మంచి బ్లాక్ కదండి, ఎలివేట్ అవుతున్నాయి ఈ పీస్ ఇవి.
చాలా బాగా అసలు ఎలివేట్ అవుతున్నాయి క్వార్ట్జ్ అయితే.
అవునండి.
సో ఈ మోడల్ చూడండి.
ఇవి నవరత్నాలు అండి.
ఓ ఇయర్ రింగ్స్
బుట్టలు చూడండి అందంగా చేయించారు ఈవిడ.
చాలా బాగున్నాయండి బుట్టలు అయితే మాత్రం.
అవునండి, ఇవి అన్ని మా దగ్గర ఉన్న అవైలబిలిటీ ఉన్నటువంటి వాటన్ని నవరత్నాలతో ఇలా సెట్ చేయించామండి.
వెరీ నైస్ అండి, వెరీ నైస్. ఈ లెనిన్ సారీ మీద అయితే చాలా బాగుంది. అంటే చాలా మంది మినిస్టర్స్ ఫార్మల్ లుక్ కోసం అని వేస్తుంటారు ఇలాంటివి.
అవునండి,
సో వెరీ నైస్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కావచ్చు, లేకపోతే ఈ నవరత్నాలు కావచ్చు, చాలా అయితే ఈ మోడల్ కి చాలా బాగా కనిపిస్తున్నాయి.
అవునండి, చాలా చక్కగా ఉంది. అవునండి, దీనికి బాగా డిమాండ్ ఉందండి.
ఓ అవునండి, డెఫినెట్లీ.
నవరత్నాలు అండ్ మంచిగా వేస్తున్నారు. దీనిలోనే ఒక ఏడు ఎనిమిది తొమ్మిది పెద్దగా వేస్తున్నారు. చిన్న సైజ్ అయితే బంద్ చేస్తున్నారండి.
అచ్చా, సో స్టోన్స్ ఏంటండి పేరు?
ఇవి టర్మోలిన్స్ అండి.
ఓ
Most demand and most favourite అన్నమాట చాలా మందికి. దీనికి డైమండ్ లాకెట్ కార్వింగ్ స్టోన్స్ తో చేయించామండి.
అచ్చా, యాక్చువల్లీ డిజైన్ కూడా చాలా బాగుందండి.
ఇది చూడండి. అవునండి, అవునండి, ఇది ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ లో డిస్ప్లే అయినటువంటి పీస్ ఇది.
పెండెంట్ పీస్ కదా, చాలా వర్క్మెన్షిప్ కనిపిస్తుంది పెండెంట్ లో అయితే.
అవునండి, అవును
అండ్ ఈ మోడల్కి అయితే చాలా బాగుందండి.
అవును,
సో ఈ సారీ మీద ఈ లెనిన్ టిష్యూ మీద ఈ పెండెంట్ తో ఉన్న చాలా ఎలిగెంట్ గా కనిపిస్తుంది ఈ మోడల్ మీద అయితే.
ఎలివేట్ వచ్చింది, చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంటుందండి. అవును, ఇవి ఎమతిస్ట్లు అండి. ఈ త్రీ లైన్స్ లో స్వరోవ్స్కి పర్ల్స్ తో చేయించారండి ఇది.
ఓ
దీనికి మ్యాచింగ్ చక్కగా ఇయరింగ్స్, ఏ డైమండ్ ఇయరింగ్స్ పెట్టినా ఈ బీడ్స్ కి సెట్ అయిపోతాయండి చక్కగా.
అచ్చా, ఈ మోడల్ కి అయితే డ్రెస్ మీద చాలా బాగుందండి.
అవునండి, డ్రెస్సెస్ మీద చీర మీద కూడా చాలా అందంగా ఉంటుందండి.
యాక్చువల్లీ గోల్డ్ కలర్ డ్రెస్ మీద అయితే ఇందాక వేసిన సెట్ కూడా చాలా బాగా కనిపిస్తుంది ఈమెకు.
అవును అవునండి, అవును అవునండి.
అలాగే ఈ సెట్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి.
ఇవి వచ్చి కైనైట్స్ అండి. బ్లూ సఫైర్స్ వేరు, బ్లూ కైనైట్స్ అంటారండి వీటిని.
ఓకే
ఆ ఇలా ఫైవ్ స్టెప్స్ లో చేయించారండి. ఇలా ఫ్లవర్స్ వేసి వీటిని డిఫరెంట్ షేప్స్ లో ఈ షేప్ చక్కగా వచ్చిందండి.
ఓకే,
ఇది
డ్రెస్ మీదకైతే బాగుందండి, చాలా బాగుంది.
చాలా చక్కగా ఉంది. అవును,
శారీ మీద కూడా చాలా బాగుంటుంది.
అవునండి, అవును. అందులోనే ఈ కలర్ మీద చూడండి ఎంత బాగా కనిపిస్తుంది.
యాక్చువల్లీ ఈ కలర్ నేను ఎప్పుడు చూడలేదు.
అది బ్లూ సఫైర్స్ చాలా మంది భయపడతారు, దానివల్ల ఎక్కువ కైనైట్స్ మార్కెట్ లో రన్ అవుతున్నాయండి. ఇవి బ్లూ కైనైట్స్.
అచ్చా, సో కైనైట్స్ అన్నమాట.
అవునండి.
ఇవి పింక్ పంప్కిన్స్ చూడండి ఎంత అందంగా ఉందో సరోస్కి వర్క్స్.
ఇందాక మీరు గ్రీన్ కలర్ చూపించారు కదా,
అవునండి, ఇప్పుడు ఇది pink ruby pumpkins.
pink Ruby pumpkins అండి.
అవునండి, ఇవి రూబీ పంప్కిన్స్ చాలా
సో నైస్ అండి. సారీ మీద అయితే చాలా ఎలిగెంట్ గా కనిపిస్తుంది.
అవును అవునండి. ఇవి చూడండి ఎమరాల్డ్స్, ఇలా సింపుల్ గా టూ లైన్స్ కి గోల్డ్ లాకెట్ వచ్చి కింద హ్యాంగింగ్ లాగా ఈ మోడల్ చాలా అందంగా వచ్చింది చూడండి.
అండ్ పెండెంట్ కూడా చాలా బాగుందండి.
అవునండి, చాలా నీట్ గా.
పెండెంట్ కి ఇక్కడ ఈ గ్రీన్ కలర్ ఇవ్వడం వల్ల ఈ లుక్ అయితే చాలా బాగా అనిపిస్తుందండి.
అవునండి, ఇది కూడా ఎమరాల్డేనండి.
అదే అండి ఎమరాల్డ్ కదా.
అవునండి,
సో ఇలా జేడ్స్ కూడా మనం చేసుకోవచ్చు. జే ఎమరాల్డ్స్ ఇవి
జేడ్స్ కాదు, ఇవి ఎమరాల్డ్స్. జేడ్స్ వేరు, ఎమరాల్డ్స్ వేరు. ఇవి చూసారా సీజెడ్స్.
సీజెడ్స్.
సీజెడ్స్ కి ఇలా లాకెట్ వేయించారండి, ఎంత అందంగా వచ్చిందో.
అండ్ ఈ మోడల్కి వచ్చినప్పటికీ ఇక్కడ చూసారా ఈ కలర్ ఏదైతే ఉందో ఎమతి స్టోన్ తోటి చాలా బాగా.
ఎమతిస్ట్ స్టోన్ తో వచ్చిందండి. అవునండి, ఇక్కడ ఎమతిస్ట్ ఉంది కదా, దీంతో మ్యాచ్ అయ్యేటట్టు ప్లాన్ చేశారు.
అవును. సో పెండెంట్ మనం ఈ ఆరెంజ్ కలర్ తో చేసుకోవచ్చు, అదే గ్రీన్ ఇలా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
అవునండి, ఇవి అవును చేయించుకోవచ్చు. ఇవి చూడండి, ఇవి స్టోన్స్ అండి. ఇందాక వరకు నేను మీకు బీడ్స్ చూపించాను. ఇవి బ్లూ టోపాస్ స్టోన్స్ అండి.
ఓ టోపాజ్.
ఆ టోపాస్, బ్లూ టోపాస్ అండి. చాలా రకాలు ఉన్నాయి స్టోన్స్ కూడాను నా దగ్గర.
సో ఈ మోడల్ కి అంటే ఇది ఇయర్ రింగ్స్ తో కూడా వచ్చింది కదండి.
అవునండి, ఆ ఆ స్టోన్స్ కలెక్ట్ చేసి సైజ్ ప్రకారం ఇలా కలెక్ట్ చేసి ఇట్లా మోడల్ వాళ్ళే ఇది క్రియేట్ చేసుకుని చేయించుకున్నారండి.
చేయించుకున్నారు.
చేయించుకున్నారు.
చాలా బాగా కనిపిస్తున్నాయండి,
అవును, చాలా అందంగా వచ్చింది చూడండి సెట్.
చాలా అందంగా ఉంది, చాలా వెరీ నైస్. నాకైతే కన్నుల పండగ ఉందండి. మోడల్స్ అందరూ ఒక దగ్గరే డిస్ప్లే చేస్తున్నారు. చూసేద్దాం ఒక్కొక్కటి.
తప్పకుండా అండి, ఇవి most demand and budget friendly సీజెట్స్ అండి ఇవి.
ఓ ఈ బ్లాక్ మీద చాలా బాగా కనిపిస్తుందండి.
చాలా అవునండి, ఇవి ఏ కలర్ అయినా ప్రతి ఒక్కరికి అందంగా కనిపిస్తాయండి ఇవి.
ఎగ్జాక్ట్. ఇవి మీద అయితే ఈ కాంబినేషన్ చాలా బాగా ఈ డార్క్ కలర్ మీద కనిపిస్తుంది.
అవునండి, అవును అవును.
అన్ని సీజర్స్ అండి.
ఇవన్నీ సీజర్స్ అండి, డిఫరెంట్ కలర్స్ ఇవి.
వావ్, చాలా బాగున్నాయండి డిఫరెంట్ కలర్స్ తోటి.
అవునండి, ఇవి బ్లాక్.
ఇది Black colour.
అవునండి, దీన్ని గోల్డ్ లో చుట్టించారండి.
Oh nice nice. So next
colour ఇందులో అది orange dark and light mixing.
orange colour mixing అయితే చాలా బాగుందండి.
అవును అవునండి, సింగిల్ కలర్ కూడా అందంగా ఉంటాయండి ఇవి.
సింగిల్ కదండి. ఫైనలీ Blue and yellow colour చాలా బాగుందండి, చాలా చక్కగా ఉంది.
అవునండి, చాలా చక్కగా ఉంది, చాలా చక్కగా ఉన్నాయండి. ఇది కూడా చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్, తేనె కలర్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండ్ సీజెట్స్.
సో నైస్ అండి.
చాలా మందికి అందం వస్తాయండి ఇవి. అసలు సీజెట్స్ బడ్జెట్ ఫ్రెండ్లీ, కాస్ట్లీ కాదు.
సిజర్స్ కదా మీకు ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, ఈ సైజ్ బట్టి అవి అన్ని లైన్స్ ఉంటే ఇంకా చాలా లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది.
అవునండి, అవునండి, అవునండి. అది కాకుండా వీటిలోనే ఒపాక్ సీజర్స్ అని ఒకటి మోడల్ వస్తుందండి.
యాక్చువల్లీ ఫార్మల్ పైన కూడా వేసుకోవచ్చు. యాక్చువల్లీ డ్రెస్సెస్ పైన అలాగే ఫార్మల్ పైన కూడా మనం వేసుకోవచ్చు.
అవునండి, డ్రెస్సెస్ మీద చక్కగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది సింగిల్ కలర్ ఎంత అందంగా ఉన్నాయో.
వావ్, అసలు ఇంకా చెప్పనక్కర్లేదు.
అంతే.
ఈమె పైన ఈ కలర్ అయితే చాలా బాగా కనిపిస్తున్నారు.
అవునండి, అవును, చాలా అందంగా ఉందండి. అవునండి. ఇది చూడండి, కార్వింగ్ ఇవండి, కార్వింగ్ క్వార్జెస్ అండి ఇవన్నీ కూడాను. ఇప్పుడు జ్యువెలరీలో బాగా వాడుతున్నారు. ఇంకా చాలా డిజైన్స్ వచ్చినాయి కానీ ప్రజెంట్ అవైలబుల్ లేవు. ఇవి నా దగ్గర ఉన్నవి.
ఓకే ఓకే
ఇవి స్ఫటిక శంకు అండి ఇవి. ఇది పద్మ, ఇవి పద్మంలో పాదాలు చూడండి, భగవంతుని పాదాలుగా పూజ చేసుకోవడానికి చాలా మంది వచ్చి కొనుక్కుంటున్నారండి.
అచ్చా.
అయితే ఇవి రూబీ స్టోన్స్ అండి ఇవి.
అండ్ then రూబీస్ అండి.
ఇవి రూబీస్
అంటే జనరల్ గా ఎలా ఇస్తారండి?
క్యారెట్స్ వైజ్ ఇస్తాము.
క్యారెట్ వైజ్ అండి.
ఏదైనా కానీ క్యారెట్స్ లెక్క ఇస్తామండి ఈ స్టోన్స్ మాత్రం.
అచ్చా, ఓకే
ఇవి బర్మీ గ్రీన్స్ అండి, ఇవి ఎమరాల్డ్స్.
ఓకే.
ఇవి బ్లూ సఫైర్స్.
అచ్చా,
ఈ రూబీలోనే ఇది ఒక వెరైటీ అండి కలర్స్.
అంటే రూబీస్ అంటే జనరల్ గా మనం ఈ కలరే చూస్తాము.
అంటే ఒరిజినల్ కలర్ నుంచి అవైలబిలిటీ ఆఫ్ స్టోన్ తర్వాత పాలిష్ని బట్టి కూడా రకరకాలుగా వస్తాయండి అవి.
అవును. అచ్చా, ఇవండి.
ఇవి కూడా అవెంచర్ స్టోన్స్ ఇవి.
ఓకే, ఇందాక ఇది చూసాం కదండి, ఒక బీడ్స్ చూసాము.
అవును, బీడ్స్ చూసారు మీరు ఇందాకడ.
అచ్చా,
అందులోనే ఇది చూడండి, చిన్న పంప్కిన్స్
అంటే ఇవన్నీ పెండెంట్స్ కింద ఉంగరాలకి చేసుకున్నామండి.
నక్లెస్. అవును అవును, ఎక్కువ నక్లెస్లకి అట్లా వాడతారండి వీటిని.
ఓకే,
ఇవి జర్క్ జర్కాన్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఇవి,
చాలా బాగున్నాయండి. అండ్ చాలా బాగా అంటే ఏదైతే అది దాని యొక్క సైడ్స్ అన్ని పాలిష్ చాలా బాగా,
ఎల్లో జర్కాన్స్. అవును, పాలిష్ చేసింది కానీ కార్వింగ్ కానీ ప్రతి స్టోన్ పట్టుకొని చేస్తారండి.
అంటే లైట్ అంతా చాలా బాగా రిఫ్లెక్ట్ చేస్తుంది అనమాట.
ఎందుకంటే
చాలా బాగా అన్ని సైడ్స్ ద్వారా చాలా బాగా చేస్తుంది.
అవును అవును అవును,
అండ్ ఇవి వచ్చేసి ఏంటండి, పెరీ డాట్స్ అంటారా?
పెరీ డాట్స్ అండి ఇవి, డ్రాప్స్. ఇట్లా డ్రాప్స్ రూపంలో వాడతారండి వీటిని.
ఓహో, అంటే మనం జనరల్ గా నెక్లెస్ కానీ లేకపోతే
డ్రాప్స్ గా ఇట్లా నక్లెస్ చేయించుకుంటారు వీటిని. అవునండి, ఇట్లా నక్లెస్లుగా చేపించుకుంటారు.
నెక్లెస్లు కానీ చూడొచ్చు.
మన ఇవి ఇవి డ్రాప్స్, ఇవి క్వార్జ్ లో చేసినవండి.
ఓకే, then ఓకే,
ఇదొక కలరు, ఇదొక కలరు, ఇది ఆక్వా మరైన్ కలర్ అండి.
అచ్చా, ఓకే.
Nice nice. ఇవండి
ఇవి ఇగోండి, ఇవి అమెథిస్ట్ స్టోన్స్, ఇవి డ్రాప్స్, ఇవి అమెథిస్ట్లు అండి.
ఇవా? అచ్చా అచ్చా. సో ఇది చైన్ కోసం.
ఇవి చైన్స్ ఇట్లాగా చైన్స్.
ఇందాక ఇలాంటిది చైన్ కూడా మేము చూసాం కదండి, మోడల్ వేసుకున్నారు.
అవును అవునండి. వాటన్నిటి మీద కూడా ఇది కొంచెం బాగా క్వాలిటీ అన్నమాట. ఇవి కొంచెం తెలియంది పిండి కొద్ది రొట్టెలాగా పాలిష్ పెడుతున్న కొద్దీ రేటు కూడా పెరుగుతుంది.
ఓహో, ఓకే. మనకి రేట్ పెరుగుతుంది.
ఇంకా దీని మీద ఇంకా మంచిగా వస్తాయండి.
ఓకే.
ఇగోండి ఇవి చూడండి ఇట్లాగా
అచ్చా.
ఇలా షేప్స్.
అంటే జనరల్ గా ఇప్పుడు ఈ పెద్దది ఉంది చూడండి, ఇది మధ్యలో పెండెంట్ పెట్టుకొని అండ్ మిగతా ఇదంతా కూడా చైన్ కింద వాడితే మనకి చాలా బాగా మోడల్ వస్తుంది కదా,
అవును చాలా చాలా అవును అవునండి. చాలా ఇక ఇది ఇట్లా పెద్ద పెండెంట్ పెట్టి చేస్తారండి ఇట్లాగా.
చేస్తారు, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అవును అవును, చాలా ఎలిగెంట్ ఉంటాయండి.
మీరు అన్నట్టు ఈ టోటి టోటి చిన్నవి పెట్టుకొని అది అలా.
అవును, ఇవి ఎగేట్స్ అండి.
ఇవన్నీ అచ్చా పెండెంట్స్ అండి, ఆల్రెడీ చేసి
ఇవి ఆ ఎగేట్స్ సిల్వర్ లో చేయించినవండి ఇవి.
ఇవా?
ఇలా రెడీమేడ్ గా ఇచ్చేసేటట్టు కూడా చేయించాను నేను.
ఓకే. ఓహో, okay okay.
ఆ ఇవి అలా తీసుకెళ్ళి gold coated చేయించాను అనమాట ఎగేట్స్.
Nice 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 nice. ఇదండి
ఇది ఎల్లో సఫైర్స్ అండి ఇవి.
సెఫైర్స్ అండి. ఆహా, సెఫైర్ లో ఎల్లో కూడా ఉంటాయా?
ఇది ఎల్లో సఫైర్. అవునండి, ఇది yellow sapphire.
Okay, nice nice. ఇవి వచ్చేసి
ఈ ఒపాక్ సీజెట్స్ అండి ఇవి టూ ఎం.
లాస్ట్ మన మోడల్స్ అన్ని అందరూ వేసుకున్నారు కదా యూనిఫామ్ గా, అందులో ఇవన్నీ.
అవి మామూలు సీజెట్స్ అండి వాళ్ళు వేసుకున్నవన్నీ. ఇప్పుడు ఈ జ్యువెలరీలు ఎక్కువ వాడేది ఒపాక్ సీజెట్స్.
ఓకే,
ఇట్లా ఈ కాంబినేషన్ లో మేము మల్టీ లేయర్లు అలాగా చుట్టిస్తాం అన్నమాట.
అచ్చా, ఓకే
ఇవి ఇవి మీ నార్మల్ ప్రీషియస్, సెమీ ప్రీషియస్ కాదు ఇవి.
ఓకే.
ఇది బడ్జెట్ ఫ్రెండ్లీగా అడుగుతుంటారు. ప్లస్ ఇప్పుడు ప్రెసెంట్ జ్యువెలరీ షాప్స్ వాళ్ళు బాగా వాడేవండి ఇవి, బాగా వాడుతున్నారు జ్యువెలరీ చైన్స్ కింద బాగా వాడుతున్నారండి వీటిని.
వాడేవి ఇవి అన్నమాట. సో వీటిని కూడా మనం చక్కగా.
అవునండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అని రిక్వెస్ట్ చేస్తే నేను ఇవి కూడా తీసుకొచ్చాను ఈ మధ్య.
అచ్చా అచ్చా, ఓకే. సో చూసారు కదండి ఈ సెమీ ప్రీషియస్ స్టోన్స్ లో ఎన్ని రకాలు ఉన్నాయి, అదే విధంగా ఏ విధంగా జ్యువెలరీలో మనం సెట్ చేసుకోవచ్చు, డ్రెస్కి తగ్గ ఏ విధంగా వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను చాలా క్లియర్ గా చూపించాను. సో మీరందరూ కూడా స్క్రీన్ మీద నెంబర్ అయితే నేను ఇస్తున్నాను, ఆమెను రీచ్ అవ్వచ్చు. మీకు కావాల్సిన ఎటువంటి సెమీ ప్రీషియస్ స్టోన్స్ మీకు కావాల్సిన కూడా ఆమెకు ఫోన్ చేయొచ్చండి. అండ్ ఫీల్ ఫ్రీ అండి, ఈ వాట్సాప్ నెంబర్కి అయితే తప్పకుండా మీరు రీచ్ అవ్వండి. అండ్ హోప్ ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Have a wonderful day. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మళ్ళీ కలిసిద్దాం.